పాండురాజు అనేక రాజ్యాలపై విజయం సాధించి కురువంశ కీర్తిని అన్ని దిక్కులా వ్యాపించాడు. ఒకరోజు కుంతి మరియు మాద్రిని వెంట తీసుకుని అడవిలోకి వేటకు వెళ్ళాడు. కాని ఆ రోజు ఒక్క జంతువు కూడా దొరకలేదు. చివరికి శృంగారంలో మునిగిన జింకల జంట కనిపించింది. పాండురాజు ఆ జంటపై బాణం వదిలాడు. ఆ జంతువులు నేలకూలిపోయాయి. అందులో మగజింక మునిగా మారి చివరి శ్వాసలో అన్నాడు, రాజా, నేను కిందముడనే మునిని. నా భార్యతో ఆనందంలో ఉన్నప్పుడు నన్ను హింసించావు. ఇది నీకు శాపంగా మిగులుతుంది. నీవు కూడా భార్యతో సహసమయంలోనే ప్రాణాలు కోల్పోతావు. ఈ శాపం విని పాండురాజు దిగులుతో అన్నాడు, ఇలా జరిగిన తరువాత నేను రాజుగా జీవించలేను. ఇప్పటినుంచే వానప్రస్థాన్ని స్వీకరిస్తాను. మీరు తిరిగి హస్తినాపురానికి వెళ్ళండి. కుంతి మరియు మాద్రి ఒక్కసారిగా ఇలా చెప్పారు, మీ తోడు లేక మేము బ్రతకలేము. మీరు వానప్రస్థం స్వీకరిస్తే మేము కూడా అలాగే చేస్తాం. లేకపోతే ప్రాణాలే విడిచేస్తాం. వారి పట్టుదల చూసి పాండురాజు వారితో కలిసి వనవాస జీవనాన్ని ప్రారంభించి అక్కడి నుండి ఉత్తర దిశగా ప్రయాణం సాగించారు.